హాయ్ అండి, welcome back to channel. So చూస్తున్నారా ఈరోజు కలెక్షన్ ప్యూర్ విస్కోస్ జార్జెట్. మీరు ఆన్లైన్, ఆఫ్లైన్ సో ఎక్కడ వెళ్ళినా కూడా ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ కానీ విస్కోస్ జార్జెట్ స్టార్టింగ్ మనకి fifteen hundred two thousand worth ఉంటుంది. బట్ ఈ రోజు మనకి మన శ్రీకృష్ణ వాళ్ళు ఇచ్చే ప్రైస్ చాలా ఆఫర్ ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు, that with free shipping అనమాట. సో చాలా కలర్ చార్ట్స్ కూడా ఉంటున్నాయి, డిజైన్స్ కూడా అయితే ఉంది. Five and half to six and half meters వస్తుంది సారీ అనేది. అండ్ ప్రతి దానికి కూడా మీకు ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది, అంటే యాక్చువల్గా బెయిల్ అయితే వచ్చేసింది. సో మనమైతే వీడియో కూడా తీస్తున్నాను, సో అది కూడా ప్రమోట్ చేస్తున్నాను. చూస్తున్నాను కదా, pink saree with contrast green colour blouse. మీరు ఈరోజు స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నారు రాము గారు. ఏమైనా రెండు చీరలు అంటే ఇందులో ఏమైనా మీరు టూ సారీస్ తీసుకున్నారనుకో ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నారు. All over India free shipping అయితే ఇస్తున్నారు. ఒకటి తీసుకుంటే షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. ప్రైస్ చెప్పలేదు కదా, ఎనిమిది వందల యాభై రూపాయలు. చాలా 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 తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సో త్వరపడండి, వన్ డే ఆఫర్. నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.